హాయ్ అండి, welcome back to our channel.
హాయ్ అండి.
మళ్ళీ మీ ముందుకు మరొక తిండి పోటుతో వచ్చినాము. సారీ, నాకు మినీ వ్లాగ్లో మాట్లాడి మాట్లాడి అదే అలవాటు అయిపోయింది.
అవును,
ఓకేనా? మరొక తిండి పోటుతో బావా నేను వచ్చినాము. శ్రద్ధ అయితే ఇలా మస్తు ఏడ్చింది, తిండి పోట్లు ఉంటా అని చెప్పి. ఇప్పటిదాకా ఆమె సమాధానించి సమాధానించి ఇంట్లో టీ పెట్టి ఇంట్లో కూర్చోబెట్టామన్నమాట. ఈ రోజు తిండిపోటు, మొన్న తిండిపోటులా కొంతమంది ఏమో అవును ఎవరు గెలిచిన కామెంట్ పెట్టమంటే కొంతమంది ఏమో సేమ్ అన్నారు, కొంతమంది ఏమో నువ్వే గెలిచావు అన్నారు.
ఇద్దరు ఈక్వల్ అన్నారు, కొందరు నన్నే అన్నారు.
నిన్నే సపోర్ట్ చేస్తారు.
కరెక్టే, మరి నేనే గెలిచినట్టు. నీ దాంట్లో కూర ఉన్నది కదా మొన్న పోయిందట.
నీళ్ళు నీళ్ళు అని అంటారు, నీళ్ళు నేను తాగంగా ఎన్నడూ వద్దానులే.
ఆ నీళ్ళు అంటే ఒకళ్ళు అన్నారు, ఓకే నీళ్ళది ఏం ప్రాబ్లం లేదు, నీళ్ళతో తాగుతుంది, అది పక్కకు పెట్టేస్తే. అయితే ఈ రోజు అయితే ఈటింగ్ ఛాలెంజ్ ఏంటంటే ఎగ్ బిర్యానీ. ఈరోజు eating challenge egg biryani. ఇంకా నెక్స్ట్ ఒక 2 ఎగ్స్, అంటే ఒక ఎగ్, ఒకటి హాఫ్ ఎగ్, 1.5 ఎగ్, కొన్ని ఉల్లిగడ్డలు కోసి పెట్టింది.
హాఫ్ ఎగ్
ఇదైతే నిమ్మకాయ పచ్చడి అండి. నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది అని అనుకున్నాం. కాకపోతే ఉన్న నిమ్మకాయలన్నింటినీ తొక్కు చేయడానికని తొక్కు కోసము కోసి అందులో పెట్టింది, డబ్బాలో పెట్టేసింది.
పెట్టేసి
దాంట్లో నుంచి ఒక ముక్క తీసుకొచ్చింది అనమాట. ఇది కూడా నిమ్మకాయనే కాబట్టి పిండుకోవచ్చు. ఇంకొకటి ఇదేంటి సల్లనా, పెరుగును సల్లా చేసింది.
పెరుగు చల్ల.
ఇది ఒకటి ఈరోజు ఛాలెంజ్, eating challenge.
నాకు ఆకలి అవుతుంది, నాకైతే మస్తు ఆకలి అవుతుంది తెలుసు అప్పని చేయాలి. ఇంకా బాగా ఆకలి అవుతుంది. నేను ఆల్రెడీ చపాతీ తిన్నా, బావ అయితే ఇంకా అసలు ఏం తినడు, 2-3 అట్లు వేసుకుని తిన్నాడు. ఓకే, అయితే మొన్న అయితే ఈక్వల్ అన్నారు, కొంతమంది అట్లా అన్నారు. ఇక ఈరోజు
ఇవి ఈరోజు ఇవి ఇంకా తినడం మొదలు పెట్టాలి.
ఇది చూద్దాం మరి ఈరోజు ఎవరు గెలుస్తారు.
నేను మొన్ననైతే ఇదైతే కలర్ అయితే ఒకటి ఇంకొక విషయం ఏంటంటే కలర్ వేసిర్రు అని అన్నారు.
ఏరకు ఎందుకు ఎరుగుతున్నా?
మొన్నప్పుడు బిర్యానీలో కూడా కలర్ బాగా వేసిర్రు, బాగా రెడ్గా అయిందని అన్నారు. అసలు కలర్ కానే కాదు, అది ఎర్రగా, కారం అయితే బాగా ఎర్రగా ఉంది మాది కలరు,
మాదేంటంటే మన గుంటూరు కారం రెడ్ చిల్లీ ఎట్లుంటుంది అట్లుంటుంది, అట్లుంటుంది.
అట్లా ఫుల్ కలర్ ఉన్నది మాది. కొంచెం కారం వేస్తేనే ఎర్రగా అవుతుంది.
స్పైస్ ఎక్కువ లేదు కానీ
మేము కలర్ అస్సలే వేయం, వాడనే వాడం కలరు.
ఒకవేళ బై మిస్టేక్ నేను ఏదో మంచి కలర్ఫుల్ ఉంటుంది వేసినాకో అన్నం కూడా ముట్టడు తెలుసా మా ఆయన, అన్నం కూడా ముట్టడు.
నేను తిన కలర్
బయట ఫుడ్ ఏ కలర్ వేసినా లేదా
పసుపు వేస్తుంది కలర్కు బదులు అప్పుడప్పుడు. కానీ ఇదైతే
ఇంకో కలర్ వేసినా ఇలా బయట తెచ్చే మసాలా పొట్టులు ఉంటాయి కదా మన పొడిలు, ఆ చికెన్ మసాలా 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 ఆ పొడిలు వేసినా అసలు ఎవ్వి తినడు.
వాసన బాగుండేది.
నేను ఓన్లీ ఇంట్లోనే వేస్తాను మసాలాలు అయినా ఎవరైనా మ్యాక్సిమం నేను ఇంట్లోనే వాటితో చేస్తాను.
అట్లా ఈ ఉల్లిగడ్డలు ఎప్పుడు కోసినావు అసలు?
ఇప్పుడు కోసిన, నేను వచ్చే ముందే కోసేసిన మరి గాలికి.
ఇట్లా బాడిపోయినట్టు అయినాయి మరి. అబ్బో. ఓకే
ఓకే, ఇక మరి ఈరోజు ఎవరు గెలుస్తారో చూడాలి. ఈ భావన నేను అని చెప్పి ఈరోజు అయితే ఒకటే ఉంది కాబట్టి స్టార్ట్.
స్టార్ట్ అట. పసుపు వేసిన నిమ్మకాయ, ఇది ఎట్లుంటుందో టేస్ట్ కానీ ఎట్లన్నా కానీ తినేటి తినేటిది కాబట్టి వస్తువు పదార్థం.
ఇవి పని కిందకి వచ్చి పడితే మళ్ళీ పడిన
ఏంటి ఏంటి వచ్చేటి
అటు ఖాళీ ప్లేస్ ఉంటుందండి, అందుకే అట్టేసిన జర ఏమనుకోకుర్రి.
కారం కారం పుల్ల పుల్ల ఉంది.
టేస్ట్ మటన్ వాసన వచ్చిందంటే నేను మొత్తం ఒకటేసారి కలిపేస్తా.
బాగుంది, నాకైతే నచ్చింది. అట్లన్నా బాగానే అంటారు మీరు అనుకో, మీకు నచ్చుతుంది మాకు నచ్చుతుంది అని. ఓకే, నేను మొత్తం నిమ్మకాయ వండేసుకున్నా బాబా.
బాగా పుల్ల ఉంది, నేను పిండుకోలే, పులుపు ఎక్కువ.
పుల్లా. నాకు అన్ని పోతున్నారు లవంగాలు ఇలాచి.
ముందే ఏరుకోవాలి.
మనకు
ముందే తీసేసుకోవాలి. ఇలా కూర లేదు కాబట్టి అన్నం మొత్తం అయిపోవాలి. అన్నం కూడా అన్నమే కదా అయిపోయాల్సింది, కానీ మళ్ళా ఉల్లిగడ్డలు అవి కూడా అయిపోవాలి. మసాలాలు, పువ్వులు, ఆకులు అయితే కాకుండా.
కొత్తగా ఉన్నా.
తాగుదాం. పోసుకుంటావా?
లవంగాలు అన్నీ.
ఆల్రెడీ తీసేసిన కలిపేటప్పుడే.
నాకు అవుతులే బాబా.
నేను నమ్మ.
నువ్వు అసలు మాకు
కాకపోతే తినకు మరి.
బంద్ మాపు తిన్నా. నాకు
నమ్ముడు.
లాస్ట్ నాకు గొంతులో తట్టింది, అసలు పోతలేదు అంటే మింగలే.
ఇంకెంతసేపు తిను, ఇంత లేట్ చేస్తుంది తినుడు. ఎప్పుడో తిని కూర్చున్నా నేను, ఎంతసేపు వెయిట్ చేయాలి? ఇవాళ అయితే నేనే గెలిచిన ఇక.
నాకు లాస్ట్ గొంతులు తట్టింది బాబా, లేకపోతే నేను గెలిచాను నాకు దగ్గర దగ్గర.
అది నీ ప్రాబ్లం, నీ గొంతు ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు.
అది పోసుకుని అయిపోయింది నేను చేత.
ఇది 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 ఫాస్ట్.
జర ఆగు, నాకు అంత అమ్మమ్మ అయితే చెప్పినా నేను.
ఓకే జర ఆగుతా ఆగుతా, అర్ధ గంట ఆగుతా, నో ప్రాబ్లం.
అబ్బా నేను ఈరోజు గెలుద్దామని ఖచ్చితంగా అనుకున్నా, కానీ అస్సలు లాస్ట్ నేను లాస్ట్ నాకు కొంచెం ఆగిన, నేను ఒక 30 సెకండ్లు ఇట్లా 20 సెకండ్లు ఆగిన, 30 సెకండ్ల పైన, లేదంటే నేను కూడా నీతో గెలిచేదాన్ని.
అనుకునే అని కావు.
లాస్ట్ నీది నాది ఈక్వల్, నువ్వు చూడు ఇక నువ్వు.
తట్టపోతే ఖచ్చితంగా నేనే గెలిచాను ఫ్రెండ్స్. ఇక నాకైతే అసలు ఓడిపోయినట్టు అనిపిస్తుంది. ఊరికే నేను ఓడిపోతున్నా, ఎప్పుడు నేను ఓడిపోతున్నా, ఎప్పుడు నా పైన గెలుస్తూనే ఉండు. ఇంట్లో ఆడవాళ్ళ రాజ్యం బయట మొగల రాజ్యం అన్నట్టు ఎప్పుడు బాగానే గెలుస్తుండ, నేనైతే గెలుస్తలేను.
నువ్వు గెలుస్తలేవంటే
దిష్టి కొడుతున్నట్టుంది.
అన్నం తక్కువ వేసుకోవాలి నేను చూడనప్పుడు.
నాకు అట్లేమో ఏమో
మళ్ళీ పోటీ పెట్టుకున్నప్పుడు తక్కువ పెట్టుకోకూడదు. నేను చూస్తా ఊరుకుంటా.
ఇవాళైతే బావా మరంట. ఏమైందిరా, ఫోన్ ఆనే ఉందా?
ఏంద్రా మావాడు వచ్చిండు.
దా దా దా
వద్దు.
అన్నమాట. టీ పెట్టుకో, టీ పెట్టుకో. ఓకే, ఇక ఇదైతే ఇల్లు వాళ్ళు గెలుస్తాము.
ఇది ఒకటి ఒకటి ఇలా గెలిస్తే గెలిచినట్టే ఇక.
ఇల్లు కూడా బాగానే
సరే ఈక్వల్ అన్నట్టు. 1 2 1 2 3 అనవా?
1
దగ్గర పెట్టుకున్నాను, ఇక్కడ పెట్టుకున్నాను. 1 2 3.
2 3. నేనన్నా అన్నాకన్నా నువ్వు మస్తు హుషారు.
ఏడన్నా అని మళ్ళా మళ్ళా నమిలినావు. ఉల్లిగడ్డలు మింగేస్తుంది ఉల్లిగడ్డలు.
నువ్వు నా మిల్లినావా?
మరి లేకపోతే ఎప్పుడో తాగుతుంది మరి. నా నోరు బాగుంటుంది, పెద్ద ఇంత పెద్ద ఉంటుంది గిన్నె అంత.
నాకు ఉత్తప్పుడు కూడా అంత లైవ్లో మాట్లాడేటప్పుడు గట్టిగా ఒక 10 నిమిషాలు గట్టిగా మాట్లాడినా దగ్గు వస్తాయి. ఇక నా గొంతు చిన్న పాడైంది, నా గొంతు చిన్న పాడైంది, లప్పడంత ఉంటుంది గొంతు. అబ్బా తిండిపోటేమో అని తినేసరికి సగం అయిపోతుంది, అంత తిన్న ఫీలింగ్ ఉంటలేదు. ఇంకోటి చెప్పాలంటే ఉత్తప్ప అయితే ఎక్కువ ఫుడ్ ఉంటాం. నేను ఎట్లా చెప్తాను చెప్పనా, మనం పండగ రోజు 4 పూరీలు పకోడీ తిన్నాం కదా, ఉత్తప్ప అయితే పండగ రోజు ఒక 4-5 పూరీలు తిని మళ్ళీ కొంచెం అన్నం తింటాం
మెల్లగా తింటే మా తినొచ్చు, కానీ ఇక పోటీ కాబట్టి స్పీడ్ స్పీడ్గా తినాలి.
అట్లా. ఇప్పుడు లాస్ట్ టైం ఎవరు చేసినట్టు అయితమే కానీ
నేనే
నేను నోరు తెరిచి నేనే, నువ్వు చూసుకో ఇంకా మస్తు హుషారు.
ఉల్లిగడ్డలు నమ్మలే అసలు. నువ్వు ఎందుకు మింగుతున్నావు అసలు?
నమ్మలేనా?
నాకు కడుపులో వస్తుంది, మళ్ళీ ఎడిట్ అవుతుందా అని చెప్పి నేను ఏదైనా నమ్మలే తింటా.
నేను నమ్మలేదా మరి?
ముఖం నమ్మలే.
నేను కూడా నమ్మలేదు తిన్నా.
సరే ఇలా ఇలా జర ఈక్వల్ వచ్చినట్లు లెక్క అంతే.
ఓ నాన్న. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో.
ఓకే అండి,
మొన్న చికెన్ బిర్యానీ చేయమన్నారు యాక్చువల్, కానీ చికెన్ బిర్యానీ ఛాలెంజ్ చేయరు అక్క పెట్టారు మీరు నిన్నటి పోటీకి.
చేస్తాం చికెన్ బిర్యానీ ఛాలెంజ్ చేస్తాము. ఈరోజు అయితే చికెన్ తెచ్చుకోలేదు, ఎగ్స్ ఉన్నాయి కాబట్టి మా వాడు పిలుస్తుండు.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా, వెయిట్ వెయిట్. ఓకే
సరే వస్తుంది పో, మమ్మీ వస్తుంది పో పో.
ఓకే. ఇక ఈరోజు దాంట్లో అయితే ఇక బావోటి నేను ఒకటి అనుకుంటున్నాను నేనైతే. మరి ఎవరో మీరు కూడా మళ్ళీ కామెంట్
కొంచెం చిన్న చిన్నగా ఉంటుంది గొంతు, గొంతు చిన్న చిన్నగా ఉండేసరికి కొంచెం మెల్లగా తింటుంది అన్నట్టు, స్లో మోషన్లో తింటుంది.
ఉన్నది వస్తా బా అంత అయిపోతుంది.
అది eating challenge అంటే ఇక eating challenge ఇప్పుడు రెగ్యులర్గా అప్పుడప్పుడు పెట్టుకుంటున్నాము. ఏదన్నా స్పెషల్ ఐటెం చేసుకున్నప్పుడు ఇంట్లో చేసుకొని పెట్టుకుంటున్నాము. ఇక ఈడికి వచ్చినా కానీ బయట కొనుక్కొచ్చుకుంటలేదు, ఇంట్లో చేసుకొని పెట్టుకుంటున్నాము. మళ్ళా మాకు ఇక మాకు ఎట్లా సెట్ అవుతుందో అట్లా తింటున్నాం అన్నట్టు. eating challenge అంటే ఇట్లా తింటారా, మాట్లాడుకుంటూ తింటారా, గలీజ్గా ఉన్నది మాట్లాడితే మాటలు గలీజ్గా ఉన్నాయి, పదాలు గలీజ్గా ఉన్నాయి అని కొందరు అంటే ఉన్నారు. అంటే మేము తెలంగాణ సైడ్, మా సైడ్ మొత్తం సిద్దిపేట సైడ్ ఇటు సైడ్ అంతా ఇట్లే మాట్లాడతారండి. గిట్లనా గట్లనా అనే మాట్లాడతారండి. ఎవరో గిట్లనా అంటే ఆమె ఒక పులి బొమ్మ ఉంటుంది, ఆమె అది ప్రొఫైల్ ఆమె పెట్టింది అనమాట. గిట్లనా అని నవ్వే బొమ్మలు పెట్టింది. మేము గట్లనే మాట్లాడతామండి, గిట్లనే మాట్లాడతాం మేము. మా సైడ్ మొత్తం గట్ల గిట్లనే గిట్లనే ఉంటుంది మాది. మేము గిట్లనే ఉంటాం. మీరు ఎట్లుంటారో, మీరు ఎలాగుంటారో, మీరు ఎలా చేస్తారో మాకు తెలియదు. అది మేము ఇలా మాట్లాడమండి స్టైల్గా. మేము we are not talking like this, we are Telangana people, we are living in Telangana అని అయితే మేము ఎట్లా మాట్లాడమండి, మేము గిట్లనే మాట్లాడతాము. మాకు అన్ని అంటే మాకు వచ్చే భాషలు వచ్చండి, మాకు వచ్చినా కానీ మేము మా సైడ్లో మేము చిన్నప్పటి నుంచి ఎట్లయితే మాట్లాడగలిగామో అట్లే మాట్లాడతాము.
స్టైల్ ఇట్రా.
ఎందుకంటే మాకు అలవాటైంది అదే, వినేటోళ్ళకి కూడా అదే, వాళ్ళు వింటారు, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మేము మార్చి మాట్లాడడం కరెక్ట్ బాగుండదు, మాకు నచ్చదు అట్లా కూడా.
దినాం వీడియో చూస్తారు మళ్ళా.
మేము గిట్లనే మాట్లాడతాము. మీకు గిట్లా గట్లా అంటే మీకు నవ్వు వస్తుంది. అసలు గిట్లా గట్లా అంటే ఎందుకు నవ్వు వస్తుంది? మీకు నవ్వు వచ్చేదని చూస్తే నాకు నవ్వు వస్తుంది. అసలు మీ కామెంట్ చూసినప్పుడు నాకు నవ్వు వస్తుంది. మీరు ఎందుకు నవ్వుతారో నాకు అర్థం కాలే.
ఆ పులి బొమ్మలు అయితే ప్రతిసారి నాకు పేరు
నాకు బాగా నవ్వు వస్తుంది. మీరు గిట్లా అని రెండు మూడు సార్లు పెట్టారు. మేము మాట్లాడిన పదాలకు ఇట్లా మాట్లాడతారు. మేము తెలంగాణ పీపుల్, మేము ఇట్లనే మాట్లాడతాం, మేము గిట్లనే మాట్లాడతాం. ఇట్లా మాట్లాడు కాదు, మేము గిట్లనే మాట్లాడతాం. మీకు ఎట్లయితే గట్ల అనుకోరి, ఓకేనా అండి? అది మా పద్ధతి అయితే అది. ఓకే అండి, మేము మాట్లాడే పద్ధతిలో మేము మాట్లాడుతున్నాం. ఈ వేరే పద్ధతిలో మాట్లాడాలంటే వేరే పద్ధతిలో కూడా మాట్లాడతాం. అది మాట్లాడే టైంకు అది ఆ టైంకు మాత్రమే మాట్లాడతాం అట్లా. ఇంకా వేరే మేము రెగ్యులర్గా మాట్లాడేటప్పుడు అట్లా మాట్లాడం, గిట్లనే మాట్లాడతాం.
ఓకే ఇక.
ఓకే అండి. గియాల కూడా వస్తుంది, ఇవాళ కూడా ఇంకొక కామెంట్ పెడుతుంది, గిట్ల ఎందుకు గట్ల ఎందుకు మాట్లాడుతున్నారని. మేము అదే గాళ్ళ గురించే చెప్తున్నామండి, ఎవరైతే ఆమె గురించే. ఓకే అండి, ఇది eating challenge ఈరోజు. Thank you very much, bye.